నార్నె Nithin, Sangeeth Shobhan, రామ్ Nithin లీడ్ రోల్లో Kalyan Shankar డైరెక్షన్లో తెరకెక్కిన cinema mad square. Sitara entertainments బ్యానర్లో Naga Vamsi నిర్మించిన ఈ సినిమా మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజై ప్రేక్షకులను మెప్పించింది. మ్యాడ్ సినిమా రేంజ్లో కథ, కామెడీ లేకపోయినా సరే ఆడియన్స్ మ్యాడ్ స్క్వేర్ని కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సినిమా ఇప్పటికే భారీ వసూళ్లను రాబడుతుంది. అయితే ఈ సినిమా సక్సెస్ అయినా కూడా మీడియా దీన్ని ప్రమోట్ చేయకుండా నెగిటివ్ స్ప్రెడ్ చేస్తుందని రీసెంట్ గా నిర్మాత Naga Vamsi ఫైర్ అయిన విషయానికి తెలిసిందే. వీకెండ్తో పాటు ఉగాది, రంజాన్ కలిసి రావడంతో మ్యాడ్ స్క్వేర్ కలెక్షన్స్ అదిరిపోయాయి. అయితే వీక్ డేస్లో కూడా అదే దూకుడు చూపిస్తుంది అనుకున్న సినిమా కాస్త బాక్సాఫీస్ దగ్గర డల్ అయింది. అలా అని ఈ మ్యాడ్ స్క్వేర్ బాయ్స్ ఆడియన్స్కి నచ్చలేదా అని కాదు. ఈ మధ్య దాదాపు సినిమాలన్నీ వీకెండ్లోనే లాభాల్లోకి వచ్చేస్తున్నాయి. స్టార్ సినిమాలు వందల కోట్ల బడ్జెట్ సినిమాలే వీకెండ్లో అదే శుక్ర, శని, ఆదిలోగా మూడు వందలు నుంచి ఐదు వందలు కోట్లు రాబట్టేస్తున్నాయి. ఎందుకంటే మొదటి వారాంతరం మాత్రమే ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ ఆ సినిమా చూసేయాలి అన్న ఆసక్తి ఉంటుంది. ఇక మండే తర్వాత కూడా కాన్స్టెంట్గా వసూళ్లు రాబట్టిన సినిమానే సూపర్ హిట్ అనేస్తాం. మ్యాడ్ స్క్వేర్ సినిమా ఇప్పటికే సినిమా కొన్న అందరికీ లాభాలు వచ్చేలా చేసింది. అయితే వీక్ డేస్లో కలెక్షన్స్ కాస్త నెమ్మదించాయన్నది ట్రేడ్ పండితుల టాక్. అయితే సినిమాను థియేటర్కి వెళ్లి చూసే ఆడియన్స్ సంఖ్య తగ్గుతూ ఓటీటీలో వస్తుందిగా అప్పుడు చూసేద్దాంలే అన్న ఆడియన్స్ ఎక్కువయ్యారు. అందుకే సినిమా మొదటి వారం నుంచి రెండో వారం వచ్చేసరికి జనాలు ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. ఒకప్పుడు సినిమాలంటే సిల్వర్ జూబిలీ దాకా ఆడేవి. అయితే అప్పటి పరిస్థితులు వేరు. అయితే వీకెండ్ వరకు మాత్రమే కొత్త సినిమా, నెక్స్ట్ వీక్ మరో సినిమా అనే ఆడియన్స్ మైండ్ సెట్కి తగినట్టుగానే మొదటి వారంలోనే మాక్సిమం కలెక్షన్స్ రాబట్టేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు.